జీరో ఫీజ్ ఎంబెడ్డెడ్ సిస్టమ్స్ స్కాలర్షిప్ టెస్ట్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ సీట్స్ సాధించండి వీళ్ళు ఇంకా పాటలు కూడా చాలా బాగున్నాయి ఆ పాట ఒకసారి పాడి వినిపిస్తే ఆల్రెడీ నేను ఒక పాట పాడాను అందుకనే అదే పాట కావాలి వాట్ ఇస్ ద ఓకే ఇప్పుడు పాడితే లన్ హౌ టు సింగ్ నో నో సెల్ నాట్ ఎ ప్రొఫెషనల్ సింగర్ ఒకసారి నేను నా మా మమ్మీ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నన్ను వ్లాగ్ చేయమని రిక్వెస్ట్ చేశాను ఆ వ్లాగ్లో నేను పాట పాడాను లిఫ్ట్ నేను లిఫ్ట్ ఎక్కితే నాకు అలా పాట పాడితే దాన్ని ట్రోల్ చేశారు సో నాకు అది నచ్చలేదు నేను పాట పాడితే ఎందుకు ట్రోల్ చేస్తారని చెప్పి ఈసారి ప్రాపర్గా పాడదామని ఫిక్స్ అయ్యి పాడాను బా రాకపోతే మా మ్యూజిక్ ముందే చెప్పాడు పాడక ముందే బ్రో బా రాకపోతే నేను వేరే వాళ్ళతో ప్రొఫెషనల్ సింగర్తో పాడిస్తాను ఏమనుకోకు ఎందుకంటే మళ్ళీ సినిమా అంటే మళ్ళీ నా కెరియరు ఆల్బమ్ ఇది ఇది కదా ఇది ఇదే ఇది ఇదే అని చెప్పి ముందే చెప్పాడు ఆబ్వియస్లీ రాకపోతే నేను కూడా తీసేయాల్సిందే నేనైనా పెట్టనివ్వను సినిమా నాది కూడా కదా అని చెప్పి ద డిస్కషన్ పాడా వెరీ సాటిస్ఫైడ్ ఎవ్రీబడి వాజ్ వెరీ సాటిస్ఫైడ్ సో అంత కష్టపడి అక్కడ పాడిన దాన్ని మళ్ళీ ఇక్కడ పాడి బా రాకపోతే మళ్ళీ ఎందుకు లేదు చూసి అందరూ తప్పుగా అనుకోకండి ట్రోల్ చేయకండి ఇది సీసా అదే సీసా కానీ వాటర్ మాత్రం మంచి నీళ్ళు ఎందుకంటే హీ లైక్స్ దిస్ గ్లాస్ అండి కెమెరాలో వచ్చి వాసన చూస్తారా సార్ ఎట్లా తెలుస్తుంది సార్ ఈ మధ్య వైట్ వైన్ అలాగే ఉంటుంది అయితే ఈ బాటిల్ అని అనుకోవచ్చు నేను అప్పుడప్పుడు నేను నా ఫ్రెండ్స్ కి పార్టీ ఇచ్చినప్పుడు ఐ డోంట్ డ్రింక్ సో నేను పార్టీ ఇచ్చినప్పుడు నా దగ్గర ఉంటాయి బాటిల్స్ ఎప్పుడైనా ఫారెన్ వెళ్ళినప్పుడు తీసుకొస్తాము అందరికి ఇస్తాము పార్టీస్ ఐ విల్ కలెక్ట్ ద బాటిల్స్ నేను ఎన్ని బాటిల్స్ మంచి బాటిల్స్ కొనక్కొచ్చిన వీడికి ఇదే బాటిల్ నచ్చుతుంది నాకు మామినే లాంటి బాటిల్స్ మనీ ప్లాంట్ పెట్టుకుంటా సార్ నేను ఎగ్జాక్ట్లీ అండి అదే ఒక్కొక్కరికి ఒకటి ఉంటారు కదా మీకు మనీ ప్లాంట్ పెట్టుకోవడం ఇస్తా నాకు అందులో నుంచి వాటర్ తాగడం ఇస్తాం అలా బాగుంటది గ్లాస్ అది గ్లాస్ క్వాలిటీ బాగుంటుంది సూపర్ ఉంటది అండ్ ఏమో పట్టుకున్నప్పుడు స్టైల్ గా అనిపిస్తుంది అది అదే విషయం అసలు అంతే ఎలాగో తాగను కదా ఏ టప్పర్ టర్వేరు పట్టుకుని తాగేటాలం పాటు ఉండే మీతో కలిసి ఉండే ఒక బాటిల్ టప్పర్ వేర్ బదులు ఇది పగిలినా కూడా రెండు రోజులు ఆటిట్యూడ్ దేవుడి దేవుల్లో మా ఇంట్లో ఎవరికి ఎటువంటి అలవాట్లు రాలేదు అదేం గొప్ప విషయం కాదు బట్ వాటి మీదకి ఇంట్రెస్ట్ నాకే రాలేదు ఇంకా వాళ్ళకి ఎక్కడ వస్తుంది

అరే అమ్మాయిలు అబ్బాయిలు వన్ ప్లస్ వన్ అయితే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంట అరే పూలుంటే తుమ్మెదలు రాకుండా ఉంటాయా చెప్పండి వాట్ ఇస్ ద రాంగ్ అండి ఈ సాంగ్ లో ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు పాడింది బేస్ వరకు మళ్ళా అలా హై కూడా వస్తుంది సో అది హై ఉంటది మళ్ళీ బేస్ ఉంటది సో ఇప్పుడు అంత ఫ్లక్చువేషన్ కాన్సన్ట్రేట్ ముక్కలు ముక్కలు కానీ ఇప్పుడు లాంచ్ చేసేటప్పుడు ప్రభాకర్ గారు మీరు బ్రాండ్ కూడా అర్థం చేసుకుంటారు కాబట్టి తన్నే సింగర్ గా తన్నే హీరోగా లాంచ్ చేస్తే డిస్ట్రాక్ట్ అవరా ఆడియన్స్ నేను వద్దన్నానండి ట్రై చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది జనాలు విన్ని కూడా అలాగే ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్ జనాలు ఫుల్ వెళ్ళిపోతుంది అయిపోయింది కదా మనకి అలా పాడతాడు అనుకోకండి ఆడి అంతే అనుకోకుండా లాస్ట్ లో ఏంటి కేరళ స్టోరీ సినిమా నువ్వు ఏం చెప్పాడు నాకు రాకపోతే నలుగురు హీరోయిన్స్ అండి ఒక ఆంటీ ఉంటది ఆంటీతో పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది ఇలా అని చెప్పి అంతవరకు చెప్పాను అంత తెలియజేసుకోవాలి ఇంద్రూ లీక్ అయితే స్టోరీ పాడైపోయే సినిమా కాదండి ఇట్స్ ఫన్ మూవీ చూస్తున్న సేపు వస్తా ఉంటది మనకి ఇడికి బాగుంది అనిపిస్తది ఇడికి ఇట్లా అవ్వాలి అనిపిస్తది అట్లా ఉంటది సినిమా సో డాడీ గురించి అంతా తెలుసా యు నో ఎవ్రీథింగ్ అబౌట్ యువర్ డాడ్ పక్కాగా పక్కా నీ నో అబౌట్ హిస్ హిస్టరీ బిఫోర్ హి కేమ్ టు టీవీ యా కొంత ఐ అంటే నీ పుట్టక ముందు నాకు తెలియదు పుట్టిన దగ్గర నుంచి తెలుసు పుట్టిన దగ్గర నుంచి కాదు అసలు మొత్తం అసలు యా యా టీవీ కి రాకముందు ఎక్కడనారో తెలుసా పోలీస్ కానిస్టేబుల్ అదే చెప్పి నేను ఫూల్ చేస్తూ వచ్చారు తెలియని విషయం నేను చెప్తున్నాను నీ జర్నలిస్ట్ని ఓకే డాడీ రా ఏజెంట్ రమ్మంటే వెరీ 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 రా ఎగ్జాక్ట్లీ ఐ అమేజ్డ్ ఈ పోలీస్ స్టోరీ అంతా విని దట్ యూ వాస్ టు పోలీస్ సో అలాగా వై వైయాసేస్ చంద్రహాస్ అంటే చిన్నప్పటి నుంచి వాతావరణం మీ ఇంట్లో వాతావరణం అమ్మ నాన్న అందని చూస్తే వేరే వచ్చే అవకాశం లేదు ఇంకా వేరే ఆర్ట్ మీడియా దీని చుట్టూ తప్ప ఎప్పుడైనా ఉండింది సంకల్పం ఇంకోటి ఏదైనా అవ్వాలని వెన్ ఆఫ్టర్ టెన్త్ క్లాస్ అయిపోయిన లెవెన్త్ ట్వెల్త్ అప్పుడు ఐ డిసైడెడ్ గట్టిగా దానికంటే ముందు నుంచి చిన్నప్పటి నుంచి ఐ ఐ థాట్ అబౌట్ మై సెల్ఫ్ ఆ హీరో చేస్తాను లేదా పక్కన పెడితే ఏ సినిమా చూస్తే ఆ సినిమాలో హీరో లాగా నేను చేసేటోడిని స్కూల్లోకి వెళ్ళి మా ఫ్రెండ్స్ కానీ అందరినీ కూడా ఆ సినిమా చూస్తే ఆ సినిమా క్యారెక్టర్ లా క్యారెక్టర్ లా చేసేమని చెప్పేవాడు ఏదో అలా ఉండేది బట్ సీరియస్గా అయితే టెన్త్ తర్వాత అనుకున్నాను దానికంటే ముందు స్పోర్ట్స్ చాలా బాడుతున్నాయి కాబట్టి మనం అథ్లెటిక్స్కి వెళ్దామేమో అలా అనుకున్నా చేశాను ఐ యూస్ టు ప్లే వెరీ గుడ్ అట్ లాంగ్ జంప్ హై జంప్ రన్నింగ్ రేస్ అండ్ అథ్లెటిక్స్ హౌ టాల్ అయ్యో సిక్స్ టూ అందుకని ఇప్పుడు మరి హీరోయిన్ దొరకడం కష్టం నెక్స్ట్ సినిమా ప్రభాస్ గారు సిక్స్ టూ ఆయనకి మంచిగా దొరుకుతున్నప్పుడు ప్రభాస్ రోల్ మోడలా అలాగే రోల్ మోడల్ అందరూ రోల్ మోడల్ లాగే తీసుకోండి ఎందుకంటే ఎవరు హీరో చేసే హార్డ్ వర్క్ వాళ్ళది ఉంటుంది ఏ సినిమా చూసినా కానీ కరెక్ట్ సో ఎవరి దగ్గర నుంచి ఏమేమి తీసుకోగలుగుతానో అలా అందరి దగ్గర నుంచి తీసుకుంటాను సో వాట్ ఇస్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఆఫ్టర్ దిస్ రామ్ నగర్ బనీ అయితే నేను త్రీ మూవీస్ అవి కంప్లీట్ చేసేస్తున్నా షూటింగ్ చెప్పారు డాడీ సో దీని తర్వాత ఆ రెండిట్లో ఒకటి రిలీజ్ కొంచెం ఇమీడియట్ గానే అవ్వచ్చు మోస్ట్ ప్రాబబ్లీ బట్ ఈ మూడు నేను చాలా ఐ మీన్ ఈ రామ్ నగర్ బని కాకుండా మిగతా రెండు అయితే నేను అప్పటికి ఇప్పుడున్నంత మెచ్యూర్ లేనేమో సో అప్పుడు వచ్చిన దానికి నాకు అనిపించినట్టు చేశాను నౌ ఐ డోంట్ నో హౌ వెల్ అంటే అది ఆడియన్స్ తీసుకుంటారని ఐఎమ్ ప్రోడక్ట్కి ఏమో రియలీ గుడ్ ఐ ఐఎమ్ కాన్ఫిడెంట్ ఆన్ ద ప్రోడక్ట్ బట్ స్టోరీ సెలెక్షన్ వైస్ నాకు బుర్ర లేని టైంలో చూస్ చేసుకున్నాను ఇప్పుడు బుర్ర ఉందా ఇప్పుడు అంటే కొంచెం అంటే అలా కాదు నేను అడిగింది నేను అడిగింది ఏంటంటే అంటే ఐ యు కాన్ఫిడెంట్ దట్ ఇఫ్ యు మేక్ ద రైట్ డిసిషన్స్ ఆ యా యా ఐ యామ్ వెరీ కాన్ఫిడెంట్ బుర్ర లేనప్పుడు కథ షూట్ చేసుకున్నాడండి బుర్ర కథ అది ఆ అది ఆ విధంగా అయితే మరి బుర్ర కథలు రెండు రకాలు బుర్రలు ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకునే కాదు ఒకటి బుర్ర లేకుండా సెలెక్ట్ చేసుకునే కదా రెండు బుర్ర కథలే రెండు బుర్ర కథలే కరెక్టే కానీ ఇది అంటే ఇంత కాన్ఫిడెంట్గా నాన్నగారు ఎక్స్పీరియన్స్ తోటి డబ్బులు ఇచ్చారని అడిగాను ఫస్ట్ క్వశ్చన్ ఆన్ యువర్ బిహాఫ్ ఐ ఆస్ట్ ఇచ్చారని చెప్పారు దానిలో యూ ఆల్సో డొనేటెడ్ సమ్ పార్ట్ ఆఫ్ ఇట్ అండ్ ఐ హెర్డ్ యువర్ గోయింగ్ అవుట్ ఖమ్మం వెళ్తున్నారని చెప్పి అంటే నేను ఫస్ట్ అడిగింది అయితే డైరెక్ట్గా అది వెళ్ళి చేద్దామని అడిగాను కానీ అది అవ్వదు కుదరదు అది మనం అలా అవ్వదు అని చెప్పి డాడీ ఏదో చెప్పారు మళ్ళా నిన్న అడిగి కన్విన్స్ చేస్తే ఇప్పుడు ఓకే అని అన్నారు గోయింగ్ టు ఖమ్మం నా ఖమ్మమ్మానా లేకపోతే ఎక్కడ నెసెసిటీ వరదలు ప్లేస్ ఎక్కడ ఉందో అది చూసి అక్కడికి వెళ్ళి హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయ్యారు వెరీ నైస్ అంటే ఆ అవేర్నెస్ రావడం కాన్షియస్నెస్ లో ఉండడం చాలా పెద్ద విషయం అది సో రామ్నగర్ బన్నీ ఇన్ని సినిమాల మధ్య ఎందుకు చూడాలి బన్నీ అని అడిగితే ఏం చెప్తారు ఈ క్వశ్చన్ కి ఆన్సర్ కొంచెం మాస్ గా చెప్తాను ఎందుకంటే ఇది యాక్చువల్ గా మాస్ క్వశ్చన్ ఎందుకంటే అందరూ ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు ఇంకా రకరకాలుగా అడుగుతున్నారు ఎందుకంటే నా అసలు వీడి ఇంతకీ ఏం పీకాడు అనే దానికి చాలా ఆ క్యూరియాసిటీ ఉంది అందరికి మాస్గా చెప్పాలంటే అదే అనుకుంటున్నారు అసలు ఏం పీకుతాడో చూద్దామని సో ఏం పీకొ చూడడానికి నేను అడిగింది ఇంకో కొంచెం ఏంటంటే ఈ సినిమా ఇప్పుడున్న టైంలో ఇట్స్ అన్ ఎంటర్టైనర్ ఈ మధ్య కాలంలో ఇలాంటి సినిమాలు రావు బికాస్ ఒక సినిమా ప్రోడక్ట్ లాంచ్ చేసినట్టే కదా సో దానికి ఒక కథ కమామేషన్ ఉంటుంది కదా వెనకాల అని నాన్నగారు చెప్పింది దట్ ఇది లైట్ హార్టెడ్ ఎంటర్టైనర్ అండ్ హాయిగా వచ్చి సినిమా చూసి వెళ్ళిన ఒక ఫీలింగ్ వస్తుందని చెప్పి వాట్ ఇస్ యువర్ టేక్ అని ఫస్ట్లీ దిస్ ఫిలిం కెన్ బి వాచ్ బై ఎనీ ఎనీ ఏజ్ పర్సన్ సెకండ్లీ మోస్ట్లీ ఈ యూత్ బాగా కనెక్ట్ అవుతారు లైక్ మై జనరేషన్ పీపుల్ దిల్ హ్యావ్ రియలీ ఫన్ నేను ఈ సినిమా తీసినప్పుడు కూడా ఎవ్రీ సీన్లో కానీ ఫ్రేమ్లో కానీ వాట్ వాజ్ ఇన్ మై మైండ్ అంటే సబ్ టైటిల్స్ చేసుకొని చూస్తే ఏ ఎక్కడ ఉన్నా కానీ ఎంజాయ్ చేయగలగాలి ఆ సినిమా అంటే ఇంగ్లీష్ వాళ్ళు హాలీవుడ్లో ఇఫ్ ఇఫ్ పీపుల్ గిన్ ద యూఎస్ వాచ్ ఇట్ అదర్ లాంగ్వేజ్ పీపుల్ అదర్ కంట్రీ పీపుల్ ది షుడ్ బి ఏబుల్ టు ఎంజాయ్ ఇట్ అనేది మైండ్లో పెట్టుకొని చేశాను సో అలా అంటే క్రింజ్ ఉండకూడదు అనే టైప్లో చేశాను రైట్ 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 టైమింగ్ అది అండ్ ఆల్సో అన్ని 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 బాగున్నాయి అంటే డైలాగ్స్ అవి సో దేర్ ఈస్ అ లాట్ ఆఫ్ రిలేటబిలిటీ ఫర్ యంగ్స్టర్స్ సో అది ప్రభాకర్ గారు ఇంతసేపు మేము ఇద్దరం మాట్లాడుకున్నాం ఇప్పటిదాకా నేను మాట్లాడాను కదండి మీరు ఎలాగో ఇద్దరితో మాట్లాడాలి అవును తను మాట్లాడుతున్నాడు కాబట్టి సో అందరం వెయిట్ చేస్తున్నాం చాలా హిజ్ వెరీ డౌన్ టు అండ్ వెరీ రియల్ చాలా మీరు ఇందాక స్టాండ్ అప్ ఆన్ బెంచ్ అంటే ఆల్రెడీ కింద నిలబడుతున్నాడు బెంచ్ నిలబడు ఇక్కడెర్వర్ట్ లైట్ తగ్గుతా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యు లుక్ టాలర్ ఇన్ పర్సన్ మచ్ టాలర్ యా ఐ యామ్ టాలర్ బోత్ అండి మై డాటర్ ఆల్సో 58 ఓ షి ఇస్ అ వెరీ గుడ్ హైట్ యా అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్

ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్